నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన, తల్లి వలె నన్ను ఓదార్చిన, ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన, తల్లి వలె నన్ను ఓదార్చిన, నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా. నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును.
Hallelujah.
Hallelujah.
Praise the Lord, hallelujah. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, ఈ సమయంలో మనమందరూ కూడా కొన్ని పాటలు, క్రొత్త పాటలతో ప్రభువుని స్తుతించడానికి మనందరూ కూడా సిద్ధపడదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంతోషంగా ఉన్న వాళ్ళు ఒకసారి మీ పక్కన వాళ్ళు ముఖం చూసి నవ్వండి ఒకసారి. నేను చాలా సంతోషంగా ఉన్నాను అయ్యా బాబు అని చెప్పండి ఒకసారి. Praise the Lord, hallelujah. Hemanth fan అయినా ఫ్యాన్స్ అన్ని. ఈ రాత్రి ప్రభు మనల్ని ప్రేమించి ఈ 2024 సంవత్సరంలో మహాదేవుడు మన రక్షకుడైన ప్రభువుని ఈ రీతిగా ఆరాధించడానికి, ఉపవాస కూడికల ద్వారా ప్రభువుని కనపరచడానికి చక్కని అవకాశాలు ప్రభు మనకిచ్చాడు.
ఈ సంవత్సరం కూడా ఇంచుమించు ఒక 50 పాటలతో ఉన్నటువంటి ఒక పుస్తకాన్ని ముద్రించడానికి దేవుడు సహాయం చేశాడు. సో ఈ నూతన మైనటువంటి పాటలు అంటే చాలామంది మీకు ఈ పాటలు తెలుసు, కొన్ని మీకు తెలియని పాటలు కూడా ఉంటాయి. ఈ ఉపవాస కూడికల నిమిత్తము దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి ఈ క్రొత్త పాటలను బట్టి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని కనపడదామా? హల్లెలూయా. సో ఈ పాటల పుస్తకాలు మీ దగ్గరికి తీసుకొస్తారు. దీని వెల కేవలం 20 రూపాయలు మాత్రమే. మొక్కలు అలా పెట్టేసారేంటి? పాటల షీట్లు ఉత్తిని ఇచ్చేసేవాళ్ళు, మరి పుస్తకాలు కదా కొంచెం ఖర్చు అవుతుంది దీనికి. ఓకే, కాబట్టి మీరు అందరూ కూడా 20 రూపాయలు అంత తక్కువ పెట్టారేంటని కూడా కొంతమంది ముఖం పెట్టారు, 50 రూపాయలు పెట్టండి అంటున్నారు. కానీ వద్దు, 20 రూపాయలు సరిపోతుంది. ఒకవేళ దేవునికి మీరు చందా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు 50 రూపాయలు, మేము కాదన్నాం. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి యవన బిడ్డలో నువ్వు వస్తావా పుస్తకాలు తీసుకెళ్ళటానికి? ప్రిన్సీ కొన్ని పుస్తకాలు తీసుకుంటుంది, హేమంత్ కొన్ని పుస్తకాలు తీసుకుంటాడు. మీకు ఎవరికైనా కావాలంటే సో మీకు పుస్తకాలు కావాలన్న వాళ్ళు ఇలా చేతులెత్తి చూపించండి, మీ దగ్గరికి పుస్తకాలు వస్తున్నాయి. సో ఆ పుస్తకాలు ఇచ్చి తీసుకుని మీరు వాళ్ళకి తగిన వెల చెల్లించండి. ఒకవేళ ఈరోజు మీరు ఇవ్వలేకపోతే రేపైనా తీసుకురండి. సో మీరు మాత్రం చక్కగా పాడి ప్రభువుని స్తుతించాలన్నది మా ఆశ. దేవునికి స్తోత్రం. ఎందుకు వెలపెట్టేమో కూడా చెప్తున్నాను. హలో హలో, ఒకసారి ఆలకించండి. ఫ్రీగా వచ్చింది అలా వదిలేసి వెళ్ళిపోతారు మీరు. అదే 20 రూపాయలు పెట్టి కొనుక్కున్నారనుకోండి, ఇది నాది అంటారు. సో కాబట్టి పుస్తకాల మీద మీ పేరు రాసుకోండి. పుస్తకం తీసుకున్న వెంటనే మీ పేర్లు కూడా వీటి మీద రాసేసుకోండి. ఈ రాత్రి ప్రభువుని స్తుతించడానికి సంతోషంగా ఉన్న వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. పాటల పుస్తకంలో నుంచి Praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, స్తోత్రం. పాటల పుస్తకంలో 15వ పాట పాడుతూ ప్రభువుని స్తుతిద్దాం. పాటల పుస్తకంలో 15వ పాట. మీకు అక్కడ చైర్స్ లేకపోతే బయట నుంచి కొన్ని చైర్స్ తీసుకురావడానికి కొంతమంది, నాన్న బాబు బన్నీ గగన్ కొంచెం బయటికి వెళ్ళండి. ఆ పెద్ద చైర్స్ వద్దు, ఆ చిన్న చైర్స్ తీసుకొద్దాం, ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తాం. Praise the Lord, praise the Lord. పురుషులు బాబు మీరు లైన్కి ముగ్గురేసి కూర్చోవాలి, కొంచెం లోపలికి వెళ్ళిపోండి. ఇంకా వస్తున్నారు స్త్రీలు, కొంచెం కొంచెం లోపలికి. జరగాలి, జరగాలి, జరగాలి. ఇంకా రాజేష్ గారు ఏ పిల్లల? ఈ సమయంలో సండే స్కూల్ పిల్లలందరూ కూడా పాత చర్చిలోకి వెళ్ళిపోతారు. సండే స్కూల్ పిల్లలందరూ పాత చర్చిలో మీకు స్క్రీన్లో వస్తుంది అక్కడంతా కూడా. గుడ్ బాయ్స్, అబ్బా ఎంత ఖాళీ వచ్చిందో. రైట్, 15వ పాట, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక అనేటువంటి పాట పాడుతూ ప్రభువుని స్తుతిద్దాం. మీ దగ్గరికి హేమంత్ పాటల పుస్తకాలు తీసుకొస్తున్నాడు, ప్రిన్సీ కూడా పాటల పుస్తకాలు తీసుకొస్తున్నారు. మీకు కావాలంటే మరి ఈ సమయంలో దైవజనులు పాస్టర్ ఫిలిప్ గారు మన మధ్యకు వచ్చినందుకు గట్టిగా చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానిద్దాం. Praise the Lord, hallelujah. అందరూ కూడా మీ దగ్గర పాటల పుస్తకాలు ఉండేలా చూసుకోండి. కలిసి మనందరూ కూడా పాటలు పాడుతూ ప్రభువుని స్తుతించి ప్రభు నామాన్ని కీర్తించుకొని ఆడదాం.
Praise the Lord. Hallelujah. Bass తగ్గించి హెచ్ఎఫ్. Praise Lord. ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. హల్లెలూయా. చెక్ చెక్, బేస్ తగ్గించు, బేస్ తగ్గించు. Check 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 check. Praise the Lord. Hallelujah, hallelujah. అంతే. Check. Praise the Lord. Hallelujah. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుతిరుగలేదు. మనలేనునే నిన్ను చూడక మహాగణుడ నా యేసయ్యా, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుతిరుగలేదు. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుతిరుగలేదు. మనలేనునే నిన్ను చూడక మహాగణుడ నా యేసయ్యా, మనలేనునే నిన్ను చూడక మహాగణుడ నా యేసయ్యా, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. ఉత్సాహంగా పాడదాం. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. చప్పట్లు.
పాడదామా? చెక్. సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళల. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనే. పాడదామా? నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకే గట్టిగా గట్టిగా పురుషులు గట్టిగా, నీ కొరకే ఈ ఘనవే. ఆ మధ్యలో ఇంకా గట్టిగా పాడొచ్చు. నీకే గాన స్వరాలు తెరిచి, నీ కొరకే ఈ ఘన వేదిక. Check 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 check. Praise the Lord. Hallelujah, hallelujah. నీతో సమమైన బలమైన వారెవరు?
లేరే జగమందు నే ఎందు వెదికినను. ఇప్పుడు మీరు నీతో, వెరీ గుడ్. లేరే జగమందు నేనెందు వెదకినను, నీతి భాస్కరుడా నీ నీతి కిరణం ఈ లోకమంతా ఏలుచున్నదిగా. నీతి భాస్కరుడా నీ నీతి కిరణం ఈ లోకమంతా ఏలుచున్నదిగా. నా మదిలో నా మహారాజు నీవేనయ్యా, ఇహ పరమందు నన్నేలు తేజోమయా. నా మదిలో నా మహారాజు నీవేనయ్యా, ఇహ పరమందు నన్నేలు తేజోమయా. నీ నామం కీర్తించి ఆరాధింతును, నీ నామం కీర్తించి ఆరాధింతు. చప్పట్లు కొడుతూ నీకే గాన పాడాలి, నోరు తెరిచి పాడాలి. నీ కొరకే ఈ ఘన వేదిక యేసయ్యా, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. మూడో చరణం పాడదామా? నీతో నిలుచుండు ఈ భాగ్యమే చాలు, వేరే ఆశేమియు లేదు నాకిలలో. ఇప్పుడు మీరు నీతో భాగ్యమే చాలు పాడాలమ్మా, వేరే లేదు నాకిలలో. నా ప్రాణ ప్రియుడా నన్నేలు దైవమా, ఆ పాదమస్తకం నీకేగా అంకితం. నా ప్రాణ మనసారా ఆ పాదమస్తకం నీకేగా అంకితం. నా శ్వాస నిశ్వాసయు నీవేనయ్యా, నా జీవిత ఆద్యంతము నీవయ్యా. నా శ్వాస నిశ్వాసయు నీవేనయ్యా, నా జీవిత ఆద్యంతము నీవయ్యా. నీ కొరకే నేనిలలో జీవింతును. గట్టిగా నేని జీవింతును, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. పాడాలి పాడాలి. కే గాన స్తుతి మాలిక. ఎలా చూడు, నీ కొరకే నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుతిరుగలేదు. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుతిరుగలేదు. మనలేను నిన్ను చూడక మహాగణుడ నా యేసయ్యా, మనలేను నే నిన్ను చూడక మహాగణుడ నా యేసయ్యా, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. మరొకసారి, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. చప్పట్లు. ఆమేన్. సంతోషంగా పాడదామా? దేవునికి స్తోత్రం కలుగును గాక.
Praise the Lord, praise the Lord. మరికొన్ని పాటలతో ప్రభువుని స్తుతించు, మరికొన్ని పాటలతో ప్రభువుని స్తుతించి ప్రభువుని మహింపరుద్దాం. తగ్గించండి. Praise the Lord. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి చిన్న యూత్ వాళ్ళు ముందుకు వచ్చి ఒక ప్రత్యేకమైన పాటతో దేవుని నామాన్ని కనపరుస్తారు. సో చక్కగా సిద్ధపడ్డారు కదా, వీరిని బట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే అభినందిద్దాం బిడ్డల్ని. ప్రభు వీరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వరుసగా ఆ చివరి నుంచి ఇలాగొచ్చాయి.
హల్లెలూయా, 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 హల్లెలూయా. పాటల పుస్తకంలో నుంచి 25వ పాట.
పాటల పుస్తకంలో నుంచి 25వ పాట దేవుని నామానికి స్తుతిద్దాం. హల్లెలూయా. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. నేను జడియను, భయపడను, అలసిపోను, వాగ్దానము నా సొంతమేగా. నేను జడియను, భయపడను, అలసిపోను, వాగ్దానము నా సొంతమేగా. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. కన్నీటిని తుడుచువాడవు, కదలకుండా నన్ను నిలబెట్టువాడవు. కన్నీటిని తుడుచువాడవు, కదలకుండా నన్ను నిలబెట్టువాడవు. ప్రతి వాగ్దానమును నెరవేర్చువాడవు, ప్రతి వాగ్దానమును నెరవేర్చువాడవు. నా నీతి వలన కానే కాదయ్యా, అంతా నీ నీతి వలనేనయ్యా.